Hi friends, welcome to Telugu Muchatlu channel. బుల్లితెర నటుడు కెవ్వు కార్తీక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రముఖ ఛానల్లో ప్రసారమయ్యే jabardasth కార్యక్రమం ద్వారా నటుడు కార్తీక్ ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఈ షో ద్వారా వచ్చిన ఫేమ్తో ఎన్నో స్టేజ్ షోలు, ఈవెంట్లో కూడా పాల్గొని తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఎంతగానో అలరించాడని చెప్పాలి. ఇదిలా ఉంటే తాజాగా కెవ్వు కార్తీక్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తల్లి మరణించారు. గత కొంతకాలంగా కార్తీక్ తల్లి క్యాన్సర్తో పోరాడుతున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా ఆమె నిన్న రాత్రి కన్నుమూసినట్లుగా వెల్లడించారు కెవ్వు కార్తీక్. ఈ సందర్భంగా కార్తీక్ తన ఇన్స్టాగ్రామ్లో తల్లిని గుర్తు చేసుకుంటూ ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశాడు. అమ్మ, గత 5 సంవత్సరాల 2 నెలలుగా క్యాన్సరే భయపడే విధంగా ఈ మహమ్మారిపై తీవ్ర పోరాటం చేశావు. నీ జీవితమంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకి తోడుగా ఉంటూ కష్టాల్లో కూడా కంటికి రెప్పల్లా మమ్మల్ని చూసుకున్నావు. అమ్మ, ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఒంటరిగా పోరాడాలో నాకు నేర్పించావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పించావు, కానీ నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో మాత్రం నేర్పించలేదు. ఎందుకమ్మా అంటూ Kevvu Karthik emotional post share చేశాడు. తన అమ్మ కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపాడు. అలాగే తన తల్లికి ట్రీట్మెంట్ చేసిన వైద్యులకు పాదాభివందనాలు తెలియజేస్తూ కార్తీక్ ఆ పోస్ట్లో పేర్కొన్నాడు. కాగా ఈ విషయం తెలుసుకున్న పలువురు jabardasth కమీడియన్స్తో పాటు సినీ అభిమానులు, తోటి నటులు కూడా కెవ్వు కార్తీక్కి ధైర్యం చెప్తూ ఆయన తల్లి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సోషల్ మీడియా వేదికగా తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. మీరు కూడా కెవ్వు కార్తీక్ తల్లి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే రెస్ట్ ఇన్ పీస్ RIP అని కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని Subscribe చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Thanks for watching.